నమస్తే మిత్రులారా, ఈరోజు సాయంత్రం తెలంగాణ డీజీపీ ముందు డీకేహెచ్జెడ్సీ రాష్ట్ర కమిటీ మెంబర్లైన రమేష్ లేదా వికాస్ మరియు రాజు లేదా చందు, అలాగే సోని గంగక్క లేదా సోని, ఈ ముగ్గురు రాష్ట్ర కమిటీ మెంబర్సు సరెండర్ అయిన వార్తలు పాఠకులు చూసే ఉంటారు. అయితే ఈ సరెండర్కు సంబంధించిన వార్తలకు సంబంధించి వచ్చినప్పుడు ఏ నేపథ్యంలో సరెండర్ అయింది అనేది మనం చర్చించాలనుకున్నప్పుడు గత మార్చి నుండి నంబాల కేశవరావు ఆయుధ విసర్జన ఎజెండాలో చర్చిద్దాం, శాంతి చర్చలకు మేము సిద్ధం అనే విషయాలు చెప్పిన తర్వాత వరుసగా జరిగిన ఎన్కౌంటర్లను చూస్తూనే ఉన్నాం. ఒక వంక ఎన్కౌంటర్లు, మరొక వంక శాంతి చర్చలు జరగాలని చెప్పి ఆ ప్రతిపాదనలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇదే క్రమంలో ఒకటి కూడా కొంతమంది కూడా తెలంగాణలో కానీ, ఏపీలో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ లొంగిపోతున్న విషయాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణ సంబంధించి వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలో పట్ల ఒక సీసీ మెంబర్ సుజాతక్క, మరికొంతమంది రాష్ట్ర కమిటీ మెంబర్స్ కూడా లొంగిపోయినరు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు లొంగిపోవడం అనేది ఉందో ఇది కూడా ఒక విశేషమైన విషయం. అది ప్రత్యేకించి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీలో సాయుధ పోరాట విరమణ లేదా సాయుధ పోరాటం చేయాలని చర్చ జరుగుతున్న నేపథ్యంలో చాలా కీలకమైన విషయం అది. వాస్తవంగా సరెండర్కు సంబంధించింది నేను ఏ రోజు నేను రెండు వేల పదిహేడు డిసెంబర్లో ఒకట నేను సరెండర్ అయినప్పుడు కానుండి ఇప్పటి వరకు కూడా సరెండర్ అయిన విషయంలో ఒకట ఏ ఒక్క రోజు ఏ ఒక్క మాట కూడా నేను మాట్లాడలేదు. నేను మాట్లాడకపోవడం కాదు, సరెండర్ గమ్మని కూడా నా నుంచి ఒక్క శబ్దం ఎక్కడ కూడా రాలేదు. నేను చెప్తున్న విషయం, గత ఏడు సంవత్సరాల పైగా మావోయిస్టు పార్టీ విధానం ఏదైతుందో మారిన పరిస్థితులకు, మారుతున్న పరిస్థితులకు సూటబుల్ కాదు అనే విషయాలు సోదారణంగా ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక కోణాల్లో నేను వివరిస్తూనే ఉన్నా. అయినప్పటికీ మావోయిస్టు పార్టీ నా తోటి సహచరులు కాబట్టి వాళ్ళు ఆ మారిన పరిస్థితుల బట్టి ఉపయోగం లేదు, నష్టాలు జరుగుతాయి అనే విషయాన్ని, జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తూ శాంతి చర్చలకు దానికి మొట్టమొదటగా దాన్ని ప్రారంభించింది నేనే, దాన్ని కొనసాగిస్తున్న దాంట్లో పట చాలామంది ఉన్నారు. ఆ తర్వాత కూడా ఏంటంటే దాన్ని నేను కంటిన్యూగా కూడా మాట్లాడుతున్నా, శాంతి చర్చలు కొనసాగాలి, కేంద్ర ప్రభుత్వం నిర్మూలన దాడులు తప్పు, చర్చలు చేయండి, చర్చలు చేస్తే శాంతి లభించవచ్చు అనేది కూడా నేను చెప్పిన నేను. అయితే అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చేయలేదు. సరే, ఇప్పుడు ఒక వంక తెలంగాణ ప్రభుత్వము అంటే ఈ సరెండర్స్కు సంబంధించింది ఏదో ప్రోత్సహిస్తూ అంటే సరెండర్ చేసుకోవడం అనేది ఉందో వచ్చిన వాళ్ళకు కూడా అంటే గతంలో బట్టి నుంచి కొనసాగుతున్న విధానం అది, గత ఆరేడేళ్ల కాంచి కొనసాగుతున్న విధానం మరింత కూడా ఇప్పుడు ఇప్పుడున్న తెలంగాణ పోలీసు కానీ గవర్నమెంట్ కానీ అంటే ఆ సరెండర్ సంబంధించిన ఏదైతుందో దాంట్లో పట్ల అనేక రకాలుగా కూడా ఏంటంటే వాళ్ళ అవకాశాలు అంటే కల్పి అవకాశాలు అనే కంటే కూడా చట్టబద్ధంగా వచ్చి వాళ్ళు వాళ్ళ పని చట్టబద్ధంగా ఏమైనా చేసుకోవచ్చు అనేది ఏదైతుందో హామీ ఇస్తూ వాళ్ళు చెప్తున్న విధానం ఏదైతుందో దీని మూలంగా కొంతమంది వాళ్ళ ప్రకటనలో కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకించి రమేష్ మాట్లాడిన దాంట్లో పట్ల కూడా రమేష్ రమేష్ నాకు తెలుసు. రమేష్ పంతొమ్మిది వందల తొంభై లోపట నేను ఏటునగరం ములుగు ప్రాంతంలో పట జిల్లా కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు అక్కడ వచ్చి నాతోటి చాలా కాలం కూడా పనిచేసిండు, దళ సభ్యుడిగా, కమాండర్గా, జిల్లా కమిటీ మెంబర్గా పనిచేసి ఆ తర్వాత దండకారణ్యానికి కూడా పోయిండు. చందు కూడా ఇక్కడ వరంగల్లో పనిచేసిండు, మంచి కళాకారుడు, చాలా మంచి కళాకారుడు కాబట్టి దండకారణ్య కళాకారుడుగా అక్కడ డెవలప్ కావాలన్న దాంతో ఆనాడు పంపితే అక్కడ పోయి అక్కడ ఒక రాష్ట్ర నాయకుడిగా, ఒక సిఎన్ఎం ఒక నాయకుడిగా అక్కడ ఎదిగిండు. కాబట్టి వీళ్ళిద్దరు నాకు తెలుసు. తర్వాత సోనీ కూడా నాకు తెలుసు. జనతల సర్కారుకు అక్కడ దక్షిణ బస్తర్లో అధ్యక్షత వహించి ప్రజానీకం మధ్య లోపట అనేక కార్యక్రమాలు చేసింది కూడా. కాబట్టి ఈ నేపథ్యంలో లోపట ఇప్పుడు వీళ్ళు రావడం అనేది ఏదైతుందో ఇప్పుడు అంటే రమేష్ చాలా స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే కొన్ని సిద్ధాంత విభేదాలు అనే విషయాలు కూడా మాట్లాడిండు. దాన్ని వివరంగా మాట్లాడినప్పటికీ చాలా కాలం నుంచి అది అభయది దేవు అంటే తిరుపతి ఎవరో మధ్యలో కాదు, అది చాలా కాలం నుంచి పార్టీ శ్రేణులు వివిధ కమిటీ మెంబర్స్ మాట్లాడుతున్నప్పటికీ అది కాలేదు. కాబట్టి కమ్యూనికేషన్ సమస్యలు ఉన్నాయి, ఇతర సమస్యలు ఉన్నాయి ఏంటంటే చాలా క్లుప్తంగా రెండు ముక్కలు చెప్పిండు. కాబట్టి ఈ విషయాలు నేను ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అంటే నేను గత కొంతకాలం నుంచి కూడా మీడియాలో ఒకటి కొంతమంది సాయుధ పోరాట అభిమానులు సాయుధ పోరాటాన్ని వాళ్ళు సపోర్ట్ చేయడం తప్పు లేదు, అది అదొక ప్రజాభిప్రాయమే, గౌరవించాలి, ప్రజాస్వామిక అభిప్రాయం గౌరవించవచ్చు, గౌరవిస్తాను నేను తప్పనిసరిగా. కానీ పార్టీ నుంచి ఏ రకంగా అనారోగ్య కారణంతో లొంగిపోయినా లేదా ఇతర సమస్యల నుంచి లొంగిపోయినా ఇక్కడ వెంటనే ఆ లొంగిపోయిన వాళ్ళను మాజీలు అంటే నాజీలు అని చెప్పి, లేదా మాజీలు అంటే పనికిరానులను అంటూ, అంటే మాజీలు మాట్లాడే హక్కు లేదంటూ మాజీల పైన ఇష్టానుసారంగా ఈ ఏడేళ్ళే కాదు గతం నుంచి కూడా నేను చూస్తున్నా నేను. అంటే మాజీలు అనే వాళ్ళు ఒక వందల ఎకరాల భూస్వాముల యొక్క దోపిడీదారుల కంటే ఎక్కువగా ట్రోల్ చేయడం అనేది ఉందో ఈ మీడియాలో అనేక సందర్భాలు అనేక సందర్భాల ఈ చేసే వాళ్ళు వీళ్ళు ఎంత సాయుధ పోరాటం చేస్తారో అందరికీ తెలుసు. ఒక్క రోజైనా చేసిండ్రా, రెండు రెండు సంవత్సరాలు చేసిండ్రా వీళ్ళు? వీళ్ళ ఉద్యమంలో వీళ్ళ పాత్ర ఏమిటో కానీ అంటే పార్టీ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పనిచేసిన వాళ్ళను, పనిచేస్తున్న వాళ్ళను ఇష్టానుసారంగా దాడి చేయడం ఉదాహరణకు ఈ మధ్య కాలంలో అభయ్ పైన, అభయ్ పార్టీలోనే ఉన్నాడు, పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నాడనే విషయము గత ఇరవై రోజుల నుంచి గంటాపదంగా చెప్తున్నప్పటికీ కూడా అభయ్ అనేటోడు ద్రోహి, అభయ్ అనేటోడు పోలీస్ ఏజెంటు, అభయ్ అనేటోడు సరెండర్ అయ్యిండు అని చెప్పి ఇష్టానుసారమైన రాతలు రాసి ఏదైతుందో వీళ్ళకి ఆ స్వేచ్ఛ అనేది ఏదైతుందో ఇష్టపూర్తిగా సాయుధ పోరాటం చేస్తే చేయొచ్చు, చేయొద్దని కాదు. కానీ పార్టీల నుంచి వెళ్ళి రా హక్కు లేదా? పార్టీల నుంచి అనారోగ్య కారణంతో వచ్చిండు, వస్తే వాళ్ళు హీనంగా చూడాలనా? ఎందుకు చూడాలి? పార్టీ వచ్చిన వాళ్ళపైన సీరియస్గా ఎందుకు ప్రకటన చేయాలి? వాళ్ళు సాధ్యమైనంత వరకు వాళ్ళంతా పనిచేస్తారు. ఏ పార్టీలైనా, ఒక్క మావోయిస్ట్ పార్టీ కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఏ పార్టీలైనా ఒక మనిషి స్వచ్ఛందంగా తను అర్థం చేసుకొని చేయగలిగినంత కాలం చేస్తాడు. చేయలేకపోతే అనేక వ్యక్తిగత కారణాలు ఉండొచ్చు, ఇంకో కారణం ఉండొచ్చు, వస్తారు. తప్పేంది? తప్పేంటి? రెండవది, పార్టీ పైన విశ్వాసం, విప్లవం పైన విశ్వాసం పోయిన వాళ్ళు కూడా రావచ్చు. పార్టీ పైన విశ్వాసం పోవడం అంటే కమ్యూనిజం పైన విశ్వాసం పోవడం కాదది. ఇది తప్పు, శుద్ధ తప్పది. పార్టీ నుంచి వెళ్ళొచ్చిన వాళ్ళు, విశ్వాసం లేని వాళ్ళు కూడా వచ్చి అనేక మంది అనేక రకాలుగా కమ్యూనిజం ఏదైతుందో దాన్ని దాన్ని ఎత్తిపడుతూ, లేదా మావోయిస్టు పార్టీని కూడా కొన్ని సంద చాలా మంది మావోయిస్టు పార్టీ కూడా ఎత్తిపడతారు. కాబట్టి ఎల్లు వచ్చిన వాడు అంటే మాజీలు అంటే నాజీలని, లేదా మాజీలు అంటే ఇదని అదని చెప్పి ఇష్టమైనట్టుగా మాట్లాడే పద్ధతి ఏదైతుందో చాలా తప్పుడు విధానము. అంటే మనుషులను మనుషులుగా చూడకుండా హీనంగా ఎందుకు చూస్తున్నారు మీరు? ఏంటిది మీరు మీరు చేస్తున్నది ఏంది? వాస్తవంగా చెప్పాలంటే భూస్వాములను, దోపిడీదారులను, పెత్తందారులను, లేదా ఇతర బూర్జువా పార్టీ నాయకులను పైకెత్తుకొని ఫోటోలు పెట్టుకొని వాళ్ళ షేరింగ్ చేస్తూ జయ్యంటే జై కొడుతున్న ఈ సాయుధ పోరాట అభిమానులని యోధులు ఏమాలోచిస్తున్నారు? మనుషులు మనుషులు చూడరా? కాబట్టి ఇక్కడ ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదైతుందో స్పష్టంగా సాయుధ పోరాటం చేయాలనే అభిప్రాయాలు, లేదా సాయుధ పోరాటం కాకుండా సాయుధ పోరాటం మరొక పద్ధతిలో మరొక పద్ధతిలో పట్ల కూడా కొనసాగించేది కూడా పోరాటమే. వాళ్ళ ఆ పోరాటం కూడా చేసేది కూడా ఏ పోరాటం అనేది వేరే విషయం. ఏ పోరాటం అయినప్పటికీ కూడా కమ్యూనిజం కోసము, సమానత్వం కోసము వేరు వేరు పద్ధతులు పోరాడతారు. తర్వాత ఏది సరైనది ఏదైతుందో అది ముందు ముందు తేలుతుంది. ఇవాళ తేలకపోతే కొంతమందికి ముందు ముందు తేలుతుంది. కాబట్టి ఇది ఇది తప్పుడు పద్ధతి లోపల ఎవరు కూడా చేయకూడదు అది. కాబట్టి వాళ్ళు, నేను వాళ్ళకు కూడా సరెండర్ అయిన వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఏ రకంగా సరెండర్ అయినప్పటికీ కూడా మీరు ఇప్పటి వరకు ఏదైతే ప్రజల కోసం ఒక అన్ని కుటుంబాలను వదులుకొని కష్టాలు పడుతూ ఉన్నారో, మీరు బయటకు వచ్చిన తర్వాతనైనా సరెండర్ అయిన వాళ్ళు కూడా ప్రజల కోసం పనిచేయాలి. ప్రజల కోసం ఏ పద్ధతిలో పనిచేస్తామనేది వేరు. మీకు మీకు లభించిన పరిస్థితులను బట్టి, మీ యొక్క అవగాహనను బట్టి ప్రజల కోసము నిస్వార్థంగా మీరు ఏ రకంగా పనిచేయగలిగినా అది మంచిదే తప్ప, అంటే దోపిడి వర్గాలకు, పెట్టుబడిదారి వర్గాలకు లొంగకండి, ప్రజలకు నష్టం చేకూర్చొద్దు. ఎవరు కూడా ప్రజలకు నష్టం చేకూర్చొద్దు.